ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
ఈరోజు వర్తమానం ఏంటి చెప్పండి అందరూ. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చే మెసేజ్ చాలా ప్రాముఖ్యమైందండి. నిర్గమకాండము 14వ అధ్యాయం 13వ వచనం.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
మోషే భయపడకుడి, చూడుడి.
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను.
చూసారండి ఎంత కాన్ఫిడెంట్గా మాట చెప్తున్నాడో మోషే దైవజనుడు. అయ్యలారా దయచేసి కంగారు పడకండి, ఎన్నో కార్యాలు దాటుకుంటూ వచ్చాం, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు బయటకు తీసుకొని వచ్చాం. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ గొప్ప సైన్యం, మీ వెంటబడుతున్న ఈ యొక్క దుష్టుని సైన్యం ఇక ముందు మీరు చూడరు. ఆమెన్. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చూడండి మాట, ఇప్పుడు దైవజనుడి నోటిలోంచి ఆ మాట వస్తుంది. ఎందుకంటే మోషే చెప్పడానికి కారణం దేవుడు, మోషేతో మాట్లాడింది దేవుడు. మోషే ఐగుప్తీయులని ఐగుప్తు ప్రాంతం నుండి ఇశ్రాయేలు ప్రజలను దాటించినప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు చూశాడు ఆయన. అందుకే ఆయన ధైర్యం ఏంటంటే దేవుడు మౌనంగా ఉండడు, దేవుడు అద్భుతం చేస్తాడు. వీళ్ళు భయపడిపోతున్నారు, అందుకని మీరు భయపడకండి. ఎందుకు అంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు అంటే వాగ్దానాన్ని తప్పకుండా అది కొనసాగిస్తాడు. ఇప్పుడు మోషే చెప్తున్నాడండి, మీరు భయపడొద్దు, మీకేం కాదు, మీరు ఊరకయ్యే. ఎందుకంటే దేవుడు యుద్ధం చేస్తాడు, ఆయనే మీ పక్షంలో యుద్ధము చేసి కార్యము జరిగిస్తాడు. నిజంగా దేవుని బిడ్డలారా, మీకు ఈ మాటకు నేను ఎందుకు చెప్తున్నానంటే, వాగ్దానంతో కూడినే ప్రజలే వీళ్ళంతా వచ్చి అడుగు పెట్టారు. కానీ ఐగుప్తు సైన్యం వెంటాడడం మానలేదండి. వీళ్ళు వెళ్తున్న కొంత కొంత దాకా తరుముకుంటూనే వచ్చింది. ఇప్పుడు చూడండి, అరే ఐగుప్తులో దాటుకుంటూ వచ్చామంటే మధ్యలో దారిపడ్డారు వీళ్ళు. వస్తారు, వీళ్ళు వస్తున్నారు, వెంటబడ్డారు. అదేంటయ్యా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు, దేవుని వాగ్దానం ఉంది, వాగ్దానం ఉంది, దైవజనుడు ఉంది, దేవుడు యుద్ధం చేస్తాడు, భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే మిమ్మల్ని తీసుకొచ్చింది దేవుడే, మీకు విడుదల ఇచ్చింది దేవుడే, మిమ్మల్ని బలపరిచింది దేవుడే. ఆ దేవుడు ఏమంటున్నాడు అంటే, ఇప్పుడు ఇంకా మీకు ఈ శేషం వెంటబడుతుంది కదా, ఇక వీళ్ళని మీరు చూడరు. చదువుకుందాం దాని కంటిన్యూషన్.
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. ఇదిగో నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు, నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును.
దేవునికే మహిమ కలుగును గాక. ఈవెన్ శత్రువుని నీ జీవితంలో తరిమి దేవునికి మహిమ రాబోతుంది. రాని ఫరో, రాని అతని గుర్రములు అతని రథముల కంటే నా మహిమేంటో నేను చూపిస్తా, తెచ్చుకుంటా. నేను మహిమ తెచ్చుకునే దేవుడను. దేవుని బిడ్డ, నీకు వాగ్దానం చేసిన దేవుడు నీ శత్రువులని, నిన్ను పీడిస్తున్న పోరాటాలని, నిన్ను వెంబడిస్తున్న మహాసైన్యముని, నిన్ను వెంటాడుతున్న భయంకరమైనటువంటి గుంపుని, నిన్ను వెంబడిస్తున్నటువంటి నిందని, గాయముని, అవమానముని, ఆ గత స్మృతులు, గత చేదుని ఏదైతే నిన్ను వెంటాడిందో అది నువ్వు చూడవు. దాని ద్వారా నీ జీవితంలో దేవుడు మహింపరచబడబోతున్నాడు. ఎందుకంటే నీ దేవుడు ఎవరు అంటే మహిమను పొందదగిన దేవుడు ఆయన. ఆయన గొప్ప దేవుడు. అందుకనే 26వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుందండి. 26, 27 చూస్తే,
అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపుమనెను.
మోషేతో మీదికిని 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 చాపమనెను.
మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక
చాపగా అధిక బలముతో తిరిగి పొర్లెను గనక
ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి.
పారిపోయిరా.
అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను.
మధ్యను చేసాను. నెక్స్ట్ వచనం,
నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను.
కప్పివేసెను.
వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు.
దేవునికి స్తోత్రము కలుగును గాక. నిన్ను వెంబడిస్తున్న ఏ ఒక్క శత్రు సమూహము కూడా మిగిలి ఉండకుండా అద్భుతంగా నీ జీవితాన్ని నా దేవుడు దాటించబోతున్నాడు ఇక మీదట. రియల్లీ దేవుని బిడ్డలారా, ఎందుకు ప్రభువా ఇవే స్మృతులు, ఇవే అనుభవాలు, ఇదే వేదన, ఇదే బాధ, ఇదే శత్రువు, ఇదే పోరాటం, ఇదే మాటలా ఒంటరిగా కూర్చొని అడుగుతా ఉన్నాను నేను దేవుణ్ణి. ఎందుకంటే మీకుండే మీకుంటాయి, మాకుండే మాకుంటాయండి. చాలా పోరాటం ఉంటుంది ఈ సేవ. ఇదొక యుద్ధము, ఇదొక పోరాటము. మీ జీవితాల్లో కూడా ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, కానీ ఎన్నో ప్రెషర్స్, ఎన్నో బంధకాలు, ఎన్నో సమస్యలు. కానీ దేవుడిచ్చిన వాగ్దానం మాట వెనక మోషే నువ్వే చాపు, చెయ్యి చాపుతున్నాడండి ఇప్పుడు మోషే గారు. ఎప్పుడు చెయ్యి చాపాడు, నీళ్లు మొత్తం నిండిపోయింది. ఇక ఆ యొక్క ఫరో సైన్యము, ఫరో సేన ఆ నీళ్లతో కప్పివేయబడిందట. వాళ్ళు పారిపోవటానికి కూడా లేదు.
దేవుని బిడ్డ, నీ సమస్యను దేవుడు, నీ నిందను దేవుడు, నీ అవమానమును దేవుడు, నీ వేదనని దేవుడు వింటున్నారా? ఆ విధంగా కప్పి వేయబోతున్నాడు. అసలు ఏం జరిగింది తెలుసా? దాని కంటిన్యూషన్ మనం చదివితే చూద్దాం.
అయితే ఇశ్రాయేలు ఆరిన నేలను సముద్రం మధ్య ఉన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమల ప్రక్కలను గోడవలె నుండెను.
ఉండెను.
ఆ దినమున యెహోవా ఐగుప్తుల చేతిలో నుండి ఇశ్రాయేలులను రక్షించెను.
రక్షించెను.
ఇశ్రాయేలీయులు
ఇది మీరు వినాల్సిన విషయం. ఇశ్రాయేలీలు
చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి.
ఐగుప్తీలను చూసారా? రోషముతో క్రోధముతో వచ్చారండి వీళ్ళంతా. దొరికి ఎట్లయినా దొరకబట్టుకోవాలి, ఈవెన్ సముద్రంలో కూడా దొరకబట్టుకోవాలని వెనకబడి వచ్చారు. కానీ వారి పక్షంలో ఉన్న దేవుడు, మన పక్షంలో ఉన్న దేవుడు శక్తి కలిగిన దేవుడు. నిన్ను వెంటాడుతున్నది ఏది అయినా, అది ఆత్మీయ రోగమైనా, శరీర రోగమైనా, వ్యాధి అయినా, శాపమైనా, బంధకమైనా, పోరాటమైనా, నష్టమైనా, కష్టమైనా, దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? ఏది నిన్ను వెంటాడిందో వీళ్ళు ఏం చేశారట? ఆ శవములను వీళ్ళు చక్కగా, వీళ్ళేమో ఆరిన నేల నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ శవాలట నీళ్ళ కొట్టుకొచ్చుడు చూస్తున్నారట. ఐగుప్తీల శవములని, జీవము లేని శవములైపోయారు. జీవము లేని శత్రువులు జీవము లేని వారుగా అయిపోయారు. శత్రువు నేల కూలిపోయారు, శత్రువులు కృంగిపోయారు, శత్రు శేషం లేకుండా అయిపోయింది. మోషే ఏమన్నాడు? ఇప్పుడు మీరు చూస్తున్న ఐగుప్తుల్ని ఇక ముందు మీరు చూడరు. దేవుని బిడ్డ, చాలామంది అంటారు మమ్మల్ని మంత్రశక్తులండి, దురాత్మశక్తి. నిజమే, ఏ శక్తులైనా నిన్నేం చేయలేవు. ఏ మానవులైనా, ఏ దురాలోచనలైనా, ఏ మ్యాన్ పవర్ అయినా, ఈ లోకమైన, సమస్తమైన ఏదైనా. నా ఫరో ఎవరండి? అమ్మో మామూలు అతను. అతని అశ్వరథములు గుర్రములు ఎటువంటివి వింటున్నారు? ఇశ్రాయేలుని చీల్చెండాలని వ్యక్తి అయినా ఆ సైన్యము. కానీ దేవుడు నీ ముందున్నాడు అనుకోండి, దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నీ ప్రక్కలో ఉన్నాడు, దేవుడు నీ అభిషేకం నీతో ఉంది, దేవుని వాక్కు నీకుంటే ఏది నిన్ను వెంటాడుతుందో అది నిర్జీవమైన కంటికి కనబడబోతున్నది యేసు నామములో. దేవుడు సెలవిస్తుంది. అందుకని మోషే ఏమన్నాడు? హే భయపడకండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఐగుప్తుల్ని ఇక మీదట మీరు, ఇప్పుడు జరిగిందా? అది జరిగిందండి. ఐగుప్తులను చూశారు. ఇప్పుడు ఎక్కడ చూసారో తెలుసా? డెడ్ బాడీలే నీళ్ళల్లో చూశారు.
మనుషులుగా చూడలా, నిర్జీవమైన శవాలు చూశారు వీళ్ళు. అందుకనే దేవుని బిడ్డ అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో మోషే కానీ, ఏలియా కానీ, ఎలీషా కానీ, పౌలు కానీ, పేతురు గారు కానీ, పౌలు గారు కానీ, భక్తులందరూ వారు ఏంటంటే విశ్వాసపు నేత్రములతో దేవుని కార్యాన్ని చూశారండి. అందుకనే లేని వాటిని ఉన్న వాటిగాను, ఉన్న వాటిని లేని వాటిగా చేసే, మృతులని సజీవులుగా చేసే దేవుడు మన దేవుడు అంటాడు. ఆయనకు అసాధ్యమైంది ఏది? నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? నీ లైఫ్ టర్నింగ్ దేవుడు ఒక నూతనమైనది నీ జీవితంలో చేయబోతున్నాడు. ఏంటా నూతనమైనది? పాత చేదు కనబడదిక, పాతది నేను వెంటాడేది కనబడదిక. అది కనబడినా నేలపాలు. అది ఎట్లా కనబడుతుందంటే దానికి జీవం నింద తొక్కివేయబడి, నీ అవమానం క్రిందపడి, నిన్ను వెంటాడుతున్న అది బలహీనమైపోయి నిర్జీవమైపోయి నిన్ను వెంటాడుతున్నది ప్రతిదీ కూడా నా ప్రభు నిర్జీవముగా మార్చునుగాక. అది శత్రువైనా, మనుషులైనా, రోగములైనా, వ్యాధులైనా, బంధకాలైనా, సమస్యలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా అవన్నీ కూడా నీ కళ్ళ ముందు నేలను పడబోతున్నాయి. నీ జీవితం అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరంగా ఆత్మీయ విషయంలో, ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయాల్లో, కుటుంబ విషయంలో నా దేవుడు నడిపించబోతున్నాడు. ఎందుకంటేనండి, మోషే అన్నది ఇక్కడ జరిగిందా లేదా? ఏమన్నాడు? ఏం మీరు చూడరిక, మీరు ఇప్పుడు చూస్తున్న ఐగుప్తుల్ని ఇక చూడరు, భయపడకండి అన్నాడు. కానీ ఇప్పుడు ఈ ఐగుప్తుల్ని వాళ్ళ ఆయన నోటి నుండి వచ్చిన మాట, ఆయన సెలవు మళ్ళీ మోషే ద్వారా దేవుడు మాట్లాడిచ్చాడు. అక్కడ మాట్లాడతాడు మోషే, ఆ నీళ్లు మళ్ళీ ఏమైందండి? ఓవర్ఫ్లో అవుట్. వాళ్ళు ఓ మేము మేము అన్న వాళ్ళు ఒక్కరు కూడా ఉన్నారండి? లేరు. దేవుని బిడ్డ, నీ శత్రువులు నీకంటే బలవంతులు కావచ్చు, నీ రోగము నీకంటే బలమైంది కావచ్చు, నీ అప్పు నీకున్న దానికంటే బలమైంది కావచ్చు, నీ బిడ్డల సమస్య నీకంటే చాలా బలమైంది కావచ్చు, నీకున్న భారము, పోరాటాలు, నిందలు, అవమానాలు నిన్ను వెంటాడే నీ ఈగలు ముసిరినట్టు ముసురుతున్నారేమో లోకము, సమాజము, సంఘములో, సేవలో, కుటుంబాల మధ్యలో. కానీ ప్రభు అంటున్నాడు, ఇప్పుడు పడుతున్నది, ఇప్పుడు అనుభవిస్తున్నది వాళ్ళ శబ్దానికి వీళ్ళు వణుకొచ్చేస్తుంది వీళ్ళకి. ఆ ఫరో ఆ యొక్క సైన్యం యొక్క శబ్దానికి గడగడగడ వణుకు పుట్టేస్తుంది వీళ్ళ కడుపులో వణుకులు, వెన్నులో. ఇక ఆ చావు భయం పట్టేసింది. ఇటు చూస్తే నీళ్ళు, అటు చూస్తే అది. అందుకే భయపడిపోయి వీళ్ళు వణికిపోతే ఈ మాట అంటుంటే దేవుడు నిజంగా తన దైవజనుడి ద్వారా మాట ఇచ్చి బలపరుస్తున్నాడు.
ఎందుకంటే భయం, ఒక పక్క మరణ భయం. ఎందుకు ఈ బ్రతుకు, ఎవరి కోసం మేము బ్రతకాలా, అక్కడే చస్తే అయిపోయేది కదా, సచ్చావో బ్రతుకు. విసిగిపోతున్నాం, పరిగెత్తి పరిగెత్తి అలసిపోతున్నాం, నడవలేక నడుస్తున్నాం, జీవితం మీద ఆధారం లేక. కానీ దేవుని బిడ్డ, నా దేవుడు నమ్మదగినవాడు, నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు బలవంతుడు. నా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని బలపరుస్తున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నిన్ను నేను విడిచిపెట్టను, నేను నిన్ను విడిపించే దేవుడను. చూడండి, అలసిపోయిన అనుభవాలు, పరిగెత్తలేని అనుభవాలు, ఆగిపోయి ఏడుస్తున్న అనుభవాలు, ఆ గత కన్నీరు నువ్వు చూడవిక, గత నిందను అనుభవించవు, గత స్మృతులన్నీ కూడా మర్చిపోబోతున్నావు. దేవుడు ఒక బలమైనటువంటి కార్యం నీ కుటుంబంలో, నీ జీవితంలో ప్రారంభించాడు. దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. దేవుడు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకో. దేవుడు అంటున్నాడు, ప్రియ సహోదరి ధైర్యం తెచ్చుకో, నా ప్రియ కుమార్తె ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే నువ్వు భయపడొద్దు, నువ్వు కృంగిపోవద్దు. నేను చూడనిక ఇటువంటి సైన్యాన్ని, నేను చూడనిక. నా జీవితంలో ఏదో జరగబోతుంది, నా కుటుంబంలో, నా సేవలో, నాకు ఇచ్చిన దర్శనంలో, నాకు ఇచ్చిన ప్రత్యక్షతల్లో. కాబట్టి నేను రిసీవ్ చేసుకుంటున్నా. నన్ను వెంటాడుతున్న ఫరో సైన్యం, నన్ను వెంటాడుతున్న, మా జీవితాలను వెంటాడుతున్న శత్రు సమూహం, అది ఏదైనా కానీ, ఎటువంటిదైనా కానీ, వ్యక్తిగతమైనది, కుటుంబపరమైనది, శరీర సంబంధమైనది, ఆర్థికపరమైనది, సేవాపరమైనది, ఇక మేము చూడం. ఎంత బలమైన శత్రు మా వెంటబడుతున్నా అంత బలమైన కార్యం మా పట్ల నువ్వు చేయబోతున్నావు. ఎందుకంటే వాగ్దానం చేశావు, ఈ మాట నేను నమ్ముతున్నాను ప్రభా. చూడండి, కొంతకాలం వరకేనండి వాళ్ళ వెంటాడింది ఆ సైన్యం. కొంచెం దూరం పోయినాక ఇక ఐగుప్తులు అడ్రస్ ఉన్నారు లేరు, ఇక కొత్త జీవితం స్టార్ట్ అయింది వాళ్ళకి, ఇక వేరే ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. అలాగే మీ జీవితంలో ఈరోజు నా ప్రభువు మాట్లాడుతున్నాడు, ఈరోజు నా జీవితంలో బలపరచయ్యా, నాతో మాట్లాడేవయ్యా, ఇక నువ్వు చూసుకుంటావనే ధైర్యం నాకుంది. ప్రభు వైపు చూస్తావా? ఇక ప్రభు కార్యం స్టార్ట్ అయింది. ప్రభు వైపు చూసే బిడ్డలుగా మనందరం ప్రార్థన చేద్దాం. Thank you ప్రభా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ వర్తమానం రిసీవ్ చేసుకుంటున్నారు, ఎంతమందికి వర్తమానం వెళ్తుందో వారు మండాలి ప్రభు నీ కోసం. మా జీవితాల్లో నువ్వు చేసే కార్యం కొరకు ఎదురు చూసేవారిగా మేము ఉండాలయ్యా. మాకు విరోధమైనది ప్రపంచంలో నీ బిడ్డలకి విరోధమైనది బ్రేక్ అయిపోవాలా ప్రభా. అట్టి కార్యం చేయండి. మా ప్రజలందరినీ కాపాడి ప్రొటెక్ట్ చేసి భద్రపరచండి, శత్రు నుంచి విడిపించి నీ కాపుదల భద్రత దయచేసి తోడుగా ఉండమని వాక్యం నెరవేర్పులను తీసుకురండి ప్రభు. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.